Hi hello friends, welcome to my channel. నేను మీ Yamuna ని. ఈరోజు కొండగట్టు యాత్రతో మీ ముందుకు వస్తున్నాను. చెప్పానుగా ఫ్రెండ్స్, మా బాబుకి 11 మంత్స్. ఈ మధ్యనే వేములవాడలో పుట్టు వెంట్రుకలు తీసాము. అందులో పుట్టు వెంట్రుకలు మూటలుగా కట్టి మనం మొక్కుకున్న దేవునికి వేయడం ఆనవాయితీ. ఈరోజు మేము కొండగట్టు అంజన్న గుడికి దర్శనానికి మరియు పుట్టు వెంట్రుకలు సమర్పించడానికి వెళ్తున్నాము ఫ్రెండ్స్. మా ట్రిప్ ఎలా జరిగిందో వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి మరియు like, share, comment and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో ముందుగా గుడికి వెళ్ళే దారిని చూపిస్తున్నాను. సిరిసిల్ల నుండి వేములవాడ, వట్టెంల, నల్గొండ తర్వాత కొండగట్టు వస్తుంది కదా. దారిలో కొన్ని క్లిప్స్ తీశాను చూడండి. ఈరోజు క్లైమేట్ కొండగట్టు ఎంట్రన్స్లోనే వర్షం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. చూడండి వ్యూ ఎలా ఉందో, చాలా బాగుంది కదా. మేము వెళ్ళే దారిలో కొండగట్టు అంజన్న గుడి దగ్గర ఉన్న చెట్లు, కోతులు కనబడతాయి ఫ్రెండ్స్. కోతులు చాలా వరకు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, వెదర్ ఎంత బాగుందో, చాలా క్లియర్ స్కైతో, పచ్చని చెట్లతో చాలా చూడ్డానికి చాలా బాగుంది. అలాగే మేఘాలు కమ్ముకొస్తున్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, క్లైమేట్ ఎంత బాగుందో, చాలా క్లియర్గా ఉంది. బట్ ఎంట్రన్స్లోకి వెళ్ళేసరికి అప్పుడే మేఘాలు కమ్ముకొని వర్షం అనేది పడింది. మేము వెళ్ళినప్పుడు కొంచెం మేము వెళ్ళిన ప్లేస్కి వర్షంలో ఇబ్బంది పడ్డాం ఫ్రెండ్స్. కానీ దర్శనం చాలా బాగా జరిగింది. సో అవన్నీ కూడా మీకు చూపించడానికి అలాగే మీతో షేర్ చేసుకోవడానికి నేను మీ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే దిగాము, వెళ్తున్నాము. వెళ్ళే దారిలో చూడండి కోతులు ఉన్నాయి. మరియు అవి భక్తుల దగ్గరికి చిన్న చిన్న సంచులు కనబడ్డ వారిపైకి వెళ్ళి తీసుకుంటున్నాయి ఫ్రెండ్స్. చూడడానికి అవి చాలా ముచ్చటగా ఉన్నాయి. వెళ్ళే దారిలో చూడండి, దర్శనానికి వెళ్ళే ముందు వర్షం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. వెళ్ళాము. ఇప్పుడు నేను చూపెట్టేది వెళ్ళే దారి. చూడండి ఫ్రెండ్స్, నేను మా కుటుంబ సభ్యులు మా అబ్బాయితో వెళ్తున్నాము. కొండగట్టు దర్శనానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఆదివారం అవ్వడంతో చాలామంది భక్తులే ఉన్నారు ఇక్కడ.
దర్శనానికి వెళ్ళే దారి ప్రధాన ఆలయానికి దారి అని ఉంది చూడండి. ఇక్కడ నుంచే వెళ్తున్నాం ఫ్రెండ్స్. కొండపైకి వెళ్ళడం నడుస్తూ జరిగింది. అందరూ కూడా వెళ్ళారు. దారిలో నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఇదంతా కూడా దారి. అక్కడ షాప్స్ ఉన్నాయి. ఇక దర్శనానికి వెళ్ళే ముందు వర్షం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఒకటే వర్షం. కొబ్బరికాయల షాప్ వద్ద ఆగాము. వర్షం కొంచెం చూడండి ఫ్రెండ్స్, వర్షం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఇలా వర్షంలో గుడి కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇక వర్షం కొంచెం తగ్గగానే నీటి గుండం వద్దకు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని దర్శనానికి బయలుదేరాము. గుడి దగ్గర నీటి గుండం చాలా క్లియర్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. అందరూ కూడా కోనేట్లో స్నానాలు చేయడం, ఇంటికాడ స్నానాలు చేసి వచ్చిన వాళ్ళు. గుడి ప్రాంగణం అంతటా ఆదివారం కావడంతో భక్తులతో కిటకిటలాడింది. మేము లోపలికి వెళ్ళేసరికి అంజన్నకు ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి చూడండి. మేము అభిషేకం చేపిస్తాం అనుకున్నాము, కానీ వర్ష ప్రభావం వల్ల సమయం చాలా లేట్ అయింది. చూడండి ఫ్రెండ్స్, లైన్లో వెయిట్ చేస్తున్నాము. లైన్లో కొద్దిసేపు మా అబ్బాయితో ఆడుకున్నాను. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో. వాడికి మొదటిసారి కోతులను చూడడంతో చాలా హ్యాపీగా నవ్వుతున్నాడు. ఇక దర్శనము మరియు అర్చన చేపించాము. పుట్టు వెంట్రుకలు హుండీలో వేసామండి.
తర్వాత దర్శనానంతరం బయటకు వచ్చాం ఫ్రెండ్స్. బేతాళుడి గుడి దగ్గరికి వెళ్ళే దారిలోనే మళ్ళీ వర్షం ఎక్కువైంది. చూడండి, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అక్కడికే వెళ్తున్నారు. ఇక అక్కడే బేతాళుడి గుడిలోనే ఒక గంట సేపు ఉన్నాం, ఎందుకంటే అక్కడ చాలా వర్షం ఉంది. ఇందులో ఇప్పుడు చూపెడుతున్నదంతా కూడా గుడి బయట ప్రాంగణం, మేము వెళ్ళే దారి. నా ముందు అందరూ కూడా మా వాళ్ళు నడుస్తున్నారు. ఈసారి అభిషేకం చేపిద్దాం అనుకున్నాం, కానీ మొదటి ఒకటే బ్యాచ్ ఉందంట ఈరోజు, కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ టైం చేపించాలి. మంగళవారం రోజు 2 బ్యాచ్లు ఉంటాయంట. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చేపిద్దాం అనుకున్నాం. ఇంకా దర్శనం అయిపోయింది, పుట్టు వెంట్రుకలు సమర్పించాం దేవునికి. ఇంకా దర్శనం అయిపోయింది కదా. నెక్స్ట్ వెనక సైడ్లో ఉన్న బేతాళుని టెంపుల్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్తున్నాం. అప్పటికే వర్షం స్టార్ట్ అయిపోయింది. అందరూ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు చూడండి. ఇక అక్కడికి చేరుకున్నాక ఎక్కువగా వర్షం వచ్చింది. ఇక అదే గుడిలో మేము స్టే చేయడం జరిగింది ఒక 1 అవర్ వరకు. ఇది బేతాళుని గుడి అండి. బయట చాలా బాగుంది. దేవుని క్లిప్ తీయకూడదంటే బయట ప్రాంగణం మాత్రమే నేను వీడియో తీశానండి. ఇక్కడే 1 అవర్ స్టే చేసాము. ఇక బయటకే వచ్చేసాము. ఇంకా ఇక్కడ అల్లుబండ ఉంటుంది. 1 రూపీ కాయిన్ మన పెట్టి మన మనసులో అనుకుంటే కాయిన్ దానికి అతుక్కుంటుంది. ఇలా అతుక్కుంటే మనం కోరుకున్నది జరుగుతుందని నమ్మకం. ఈ అల్లుబండ క్లిప్ మిస్ అయిందండి ఫ్రెండ్స్. ఇక ప్రసాదాలు తీసుకొని లడ్డు పులిహోర తీసుకొని మేము స్టే చేయడానికి రూమ్ వైపు మళ్ళీ ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, అదే ట్రావెల్ మీకు చూపెడుతున్నాను. ఇంకా మొక్కుల తర్వాత స్టే చేస్తాం కదా, ఆ వెళ్ళే దారి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. సో ఇక్కడ కొన్ని కోతులు కనిపించాయి ఫ్రెండ్స్, మీకు కూడా కనిపిస్తాయి అవి. అందులో కొన్నిటికి పుట్నాలు వేసాము. సో వచ్చి కూడా తిన్నాయి. చూడండి, వీడియోలో కనిపిస్తుంది. వీడియో చాలా క్లియర్గా వర్షం కొట్టింది కదా, చెట్లు చాలా కడిగినట్లుగా అద్దంలో చాలా మెరుస్తూ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈ లొకేషన్ అనేది చాలా అద్భుతంగా చాలా అందంగా కనిపించింది.
చూడండి ఫ్రెండ్స్, చెట్లు, ఇదంతా అడవి కదా, కొండగట్టు ప్రాంగణం అంతా కూడా ఎక్కువ చెట్లతో నిండిపోయి ఉంటుంది. చూడడానికి చాలా ఆనందంగా, చాలా కళ్ళకి ఇంపుగా ఉంటుందండి. సో అందుకే నేను ఇవన్నీ కూడా వీడియో తీసి మీకు చూపెడతామని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా బయలుదేరాక కొంతవరకు అక్కడ చూడండి కోతులు కనిపిస్తున్నాయి కదా, ఇదే నేను చూపిద్దాం అనుకుంది ఫ్రెండ్స్. కానీ దూరం నుంచి ఇక ఆల్రెడీ మా వెహికల్ బయలుదేరింది కాబట్టి కొంచెం దూరం నుంచే చూపెట్టడం జరిగింది. ఇంకా కొంచెం దూరం వెళ్తే మేము స్టే చేయబోయే రూమ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. మధ్య మధ్యలో కొన్ని కోతులు కనిపిస్తాయి చూడండి. So I tried my level best, but కొన్ని మిస్ అయిపోయాయి. ఓకే ఫ్రెండ్స్, చూడండి చాలా బాగుంది కదా. ఆఫ్టర్ రెయిన్, వర్షం వచ్చిన తర్వాత సో వెదర్ అంతా కూడా చాలా నీట్గా అవుతుంది కదా. సో అదే ఇప్పుడు ఆ రోడే మనం చూస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత క్లియర్గా ఉందో వెదర్. పక్కన చూడండి కొన్ని షాప్స్ కూడా చూపెట్టడానికి నేను ట్రై చేశాను. సో రోడ్ పక్కన అన్నీ కూడా షాప్స్ ఉన్నాయి. ఆ తర్వాత సో ఇక రూమ్కి బయలుదేరుతున్నాం, దగ్గరికి వచ్చేసింది ఫ్రెండ్స్. చివర్లో నేను రూమ్ చూపిస్తాను. అలాగే మేము అక్కడికి వెళ్ళి బేతాళునికి కోడిని తీసుకొని అక్కడ కోడిని సమర్పించి మేము వంట చేసుకొని తిని వచ్చాం ఫ్రెండ్స్. సో రూమ్ దగ్గర దాకా వచ్చేసింది వెహికల్ చూడండి. ఈ విధంగా మా ట్రిప్ అనేది కొనసాగింది. ఈ విషయాన్నంతా కూడా మీకు షేర్ చేసుకోవడం I feel very happy friends. చూడండి షాప్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడే ఫ్రెండ్స్ మేము తీసుకున్న రూమ్. చూడండి ఫ్రెండ్స్, ఇదే మా రూమ్. ఫస్ట్ చూడగానే వీడియో తీశాను. తర్వాత మా వాళ్ళు రోడ్కి ఎదురుగానే ఉంటుంది, రోడ్కి ఎదురుగానే ఉంటుంది మేము తీసుకుంది. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు మా కొండగట్టు ట్రిప్. మేము ఇక్కడే వంట చేసుకొని తిన్నాము. తర్వాత యాజ్ యూజువల్గా ఇంటికి బయలుదేరాం ఫ్రెండ్స్. Bye friends.